ఏంట్రా తమ్ముడికి బ్రష్ చేస్తున్నారా? అన్న తమ్ముళ్ళు కలిసి బ్రషింగ్లు. అరే కొంచెం గుండ్లు పైకి ఎత్తండి రా, ఎవరు ఎవరు కనిపించట్లేదు నాకు. ఓకే ఓకే, అన్న చేత చేయించుకుంటున్నావు షన్ను. గుడ్ బాయ్, మంచిగా బ్రష్ చేసుకో, అన్ని టీత్ బ్రష్ అవ్వాలి. నువ్వు చేసేసుకున్నావా సాకే? తమ్ముడికి చేంజ్ చేసుకుంటావా? తమ్ముడికి చేంజ్ చేసుకుంటావా? ఆయ్ చేసేసుకో త్వరగా, పైకి వెళ్దాం, ప్యారెట్స్ వస్తున్నాయంట చూద్దాం.
ప్యారెట్స్ వస్తున్నాయి చూస్తావా షన్ను?
ఆడికి బ్రష్ చేస్తున్నాడు వాళ్ళ తమ్ముడికి. ఏం జరుగుతుంది ఇక్కడ?
మిషను ఎప్పుడుదో అన్నట్టు ఓల్డ్ది, అసలు దారం తెగట్లేదు అసలు.
ఈ మిషన్ బాగుందంట అత్తగారికి.
ఆహా.
వెనక్కి ముందుకు వెళ్తా కూడా అది ఇలా అంటే చాలు, మనం ఇలా ఎలా ఎత్తకుండా చక్కగా వెళ్ళిపోతుంది.
అవును, అసలే నువ్వు టైలరింగ్ లేదో మాస్టర్స్ పిహెచ్డి లేదో చేసినట్టున్నావు భూమి పుట్టక ముందే. అది కూడా ఎప్పుడో కదా, భూమి పుట్టక ముందే చేసేసావు. కొడతావా మన అప్పుడప్పుడు?
మీ నానమ్మ
ఇగో మీ మావయ్య లుంగీలు కొనుక్కుంటారు కదా,
ఏ మామకి లుంగీలు కొడతావా? కొట్టడం వచ్చంటే అదే అంచులు
లుంగీలు అంచులు కుట్టా అంటారు. నేనంటాను డబ్బులు ఇవ్వండి అంటానండి, తిన్నదంతా ఆడ పెట్టే అంటారు మీ నానమ్మ.
అయ్యయ్యో.
కారం అయిపోయింది అడగని. అసలు ఎలా తెలుస్తుంది?
ఇవేంటి ఇప్పుడు నువ్వు కొడుతుంటే మీరిద్దరు ఇంత అసలు కనుచూపు కూడా కదపకుండా.
కాదు, ఎన్నో ఏళ్ల క్రితం మిషన్ అంటే అసలు దారం తెగట్లేదు, ఏమీ లేదు.
అవును, పాతింట్లో ఉన్నప్పుడు కొన్నాం.
వదిన మిషన్ స్టోరీ గుర్తుందా నీకు?
ఏ
మీ ఇంట్లో మిషన్ ఉండేది. అదేమో నేను అప్పుడప్పుడు తీసి కుడతా ఉండేదాన్ని ఆ మిషన్ని. పైనేమో ఒక వైశ్యస్ ఆవిడ వచ్చారు, పెద్ద ఆవిడ.
అవును అవును, ఆ ముసలావిడ ఆవిడ దగ్గరే నేర్చుకున్నాను
ఆవిడ ఎంబ్రాయిడరీ అది నేర్పిస్తారు.
నేను వాడి దగ్గర నేర్చుకున్న జిగ్జాగ్.
జిగ్జాగు.
నేను కూడా వెళ్ళి నేర్చుకున్నాను. ఇంట్లో మిషన్ ఉన్నదిగా ఇది కుడతాను అని అనుకుంటే ఒకసారి 12 వచ్చేసరికి మిషన్ లేదు. ఏమైంది అని అంటేను, మేడమ్మకి ఇచ్చాను మిషన్ అని అన్నారు మీ అమ్మగారు. అయ్యో నేను కుడుతున్నాను కదా అంటే, నీకెందుకు, ఆ పైన ఆమె అమ్ముతాను అంత ఒక మిషను, అప్పుడు అది తీసుకుని నీకు కొని పెడతాను అని అన్నారు.
ఆవిడ ఇంట్లో 2 మిషన్లు ఉండి.
అవును సరే అని అన్నాను. మళ్ళీ 12 వచ్చేసరికి ఆ మిషన్ కూడా అయిపోయింది. ఏంటి అని అంటే బుజ్జీలకో ఎవరికో కొనిచ్చాను, విజ్జమ్మక బుజ్జీలకో,
నేనే 2000 అంటే కొనేసుకున్నాను వెంటనే.
బుజ్జీలకి కొనిచ్చాను అని చెప్పి ఆ మిషన్ వెళ్ళిపోయింది. అలా మిషన్ లేకుండా చాలా ఉన్నాను. ఆ తర్వాత ఆ ఇంట్లోకి వెళ్ళటమే మిషన్ కొన్నాను.
ఇది కదా.
ఇదే గుర్తుందా?
అవును,
కాదు, ఇంతకీ మిషన్ మీద ఏం కొడుతున్నారు మీరు?
జిగ్జాగ్ వేస్తాం, ఫాల్స్ కుట్టుకుంటాం,
నేనైతే చాలా
ఫాల్స్ కొడతాం, జిగ్జాగ్ చేస్తామంటే బోర్డు మీద ఉన్నాయి చదవమనలేదు, నువ్వే చేస్తావు చెప్పు. ఫాల్స్ కుట్టబడు, పీకో చేయబడు, జిగ్జాగ్ చేయబడు.
నేను ఎంబ్రాయిడరీ చేసేదాన్ని.
ఎంబ్రాయిడరీ దుప్పట్ల మీద పిల్లో కవర్స్ మీద చేస్తాను.
ఓ
ఎంబ్రాయిడరీ చేసేదాన్ని.
మామయ్య లుంగీలు
ఇల్లు మీదేమో గుడ్ నైట్ అని కుట్టేవాళ్ళం ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ తోటి. ఓహో
మళ్ళీ కట్టెల మీదేమో welcome.
ఓ మరి డోర్ మ్యాట్ Tata bye bye.
అలా చీరలకేమో పెయించు చాలా.
అబ్బో, చాలా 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 చూసాం అన్నమాట.
లలిత కళలు చాలానే వచ్చాయితే.
లలిత కళలు చాలా ఉన్నాయి.
మా అన్నయ్య చాలా ఉన్నాయి.
అలా కాదు, మీ నాన్నమ్మ ఆడవాళ్ళకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే సంగీతం, పాడటం, మిషన్ కుట్టడం, ఇంటి పనులు చేయటం.
ఓహో, అన్ని నేర్పించేసిందే.
కాదే కాదు, ఇప్పుడు మిషన్ కుడుతున్నారా అడుగు మరి.
అవును, ఇప్పుడు కొడుతున్నారు.
నేను కుడతాను.
అది చెప్తుంది కదా, ఇక్కడ పీకో చేయబడును, ఫాల్స్ కట్టబడును, జిగ్గేసి చేయబడును అన్నట్టు చెప్పింది.
హెడ్ ఉంది.
కాదే, ఇంత బబుల్ గమ్లో అంత పొడుగున్నట్టు మా అత్తలో ఎంత ఉందన్నమాట.
కాదు, మన కుడతానే మామయ్య లుంగీలు అయ్యి కుడతాను.
ఇప్పుడు రిటైర్ అయిపోయాం.
డబ్బులు తీసుకుంటున్నావు మరి లేదా?
డబ్బులు ఇమ్మంటే మీ నానమ్మలాగా అన్నారు. తిన్నదేమో అది ఎక్కడ పెడుతున్నావు,
ఎక్కడ పెట్టారు?
తిన్నా అక్కడ
ఆడ పెట్టు. అప్పుడు అన్ని లెక్క చూస్తే ఇది లుంగీలు తక్కువే ఇచ్చేసి అన్నారు.
తక్కువ.
అప్పుడంటే సంజయ్ మరి వంట ఎవరు చేస్తున్నారు తింటున్నారంటే ఇప్పుడు
అంతే కదా మరి.
అదే ఆ మాట అంటానికి లేదు కదా.
లేదు ఇప్పుడు.
ఓ, ఇప్పుడు కుక్కు కదా.
నువ్వేమన్నా వండుతున్నావా, కుక్క వండుతుందా అంటారు.
నువ్వు వెళ్ళిపో.
అయ్యయ్యో, ఏదో ఒక పట్టుకోవాలి, మామయ్య దగ్గర నుంచి డబ్బులు కొట్టాలబ్బా. పని మనిషి చెయ్యండి, నువ్వు మాత్రమే చేసే ఇలాంటి.
అబ్బబ్బా, పని మనిషి చెయ్యండి నువ్వు మాత్రమే చేసేయంట.
ఏమే మొన్నే మీ అత్త మొన్నే ఐరా గురించి 50,000 కొట్టేసింది.
అవునా? అంతే మరి.
ఎప్పుడే
50,000 ఒప్పుకున్నారు కదా నరసన్న.
నరసన్నపేటలో
50 కాదు లక్ష.
ఆహా, ఏ 50 కాదే, లక్ష కొట్టేశాను అంట.
వదినని అయిమా ఒప్పించారు ఇద్దరునే.
ఐమా ఐమా ఇద్దరే
ఏం
నేను 50 అనుకుంటున్నాను.
కలిపి
తీసుకున్నారు?
లక్ష ఇవ్వండి గోల్డ్ తీసుకోమని.
గోల్డ్ తీసుకున్నారా?
గోల్డ్
బాగా పెరిగిపోతుంది ఇప్పుడు, తీసుకోవడమే బెటర్, ఇంకా పెరిగిపోద్దంట.
కాదు, మామయ్య కార్డు ఇచ్చారు కదా, మనత్త బ్లాక్ థ్రెడ్ కావాలంది, మర్చిపోయి నిన్ను కనుక్కోమన్నదే, నువ్వు కనుక్కోన్నానా?
ఆ, ఆహా. అవునా? నేనే కనుక్కోలేదు, కనుక్కున్నాను. బోల్డ్ అని ఉన్నాయి మోడల్స్ కూడా కొత్తగా వచ్చినాయి.
కొత్తగా వచ్చినాయా? అదే
అంత కూడా అక్కర్లేదు.
కరెక్ట్గా తీసేసుకో, ఇప్పుడు బెటర్.
అది చెప్పాను మొన్న వేసుకుంటే అందరూ చాలా బాగుంది మెడ నిండుగా,
కరెక్ట్గా తీసేసుకుంటే. నేను కూడా చూసాను ఫోటోలు, ఆ పింక్ శారీ మీద పెట్టుకున్నావు కదా, చాలా బాగుంది.
మెడ నిండుగా చాలా బాగుంది చాలా బాగుంది అంటే కిరమైన తీసుకొని నీకు నచ్చితే అంది. వదినంది సంజయమ్మకి చెప్పాలి అది అక్కడే హైదరాబాద్ అది అనేసి.
అవును, హైదరాబాద్.
ఏంటి పెద్ద దేశేనా ఏంటి మీ మాటల్లో పడి?
ఇంకేంటి టైట్ కుట్టేసావా?
ఇదేంటి ఎక్కట్లేదు?
అలా కాదు, పూట షేక్ తాగి సన్నం అయిపోయినాను కదా, ఈ జాకెట్ వేసుకోవాలంటే 2 పూట్ల షేకే తాగు, అన్నం తినకు.
ఆ, ఆ, ఓహో.
చూడండి, అన్నం తినకూడదంట.
అంటే ఆ సైజులోకి రావాలన్నమాట నువ్వు ఇప్పుడు.
కాదు, దానికన్నా ఈజీ మార్గం చెప్తా. ఈ కుట్టిప్పి ఇంకోటి వేసుకుంటే చాలు, ఏం అనక్కర్లేదు.
ఏంటి ఏమొద్దు మళ్ళీ శ్రమ పడకమ్మా,
ఆహా, మరి శ్రమ పడద్దంట చూడు.
మళ్ళీ ఎప్పుడో ఇంకొకటి వేసుకోవడం ఇవన్నీ అవసరమా?
రెండు పూటలు కాదు,
దానికన్నా ఇంకో పూట కూడా షేక్ తాగి సన్న మానేయి అంట.
అన్నం మానేయాలంట, షేక్ తాగాలంట. చూడండి
వదిన మీద ఈ విధంగా అనమాట. నీ ఆరోగ్యం
ఓ, కాదు
అమ్మ, నువ్వు తినకూడదమ్మా, నువ్వు తినకూడదు.
బాగుండు.
కాదు, ఇది ప్రేమ రివెంజా? రివెంజే అంట.
ఇది ఉంటుంది కదా ఆప్షన్ లేదు వదిన, ఒకటి ఇప్పిది ఉంటుంది కదా,
ఏంటది ఇప్పేది లేదు, అదే
అయ్యి ఉండేది కదా అమ్మ ఒకటి తెల్లదే, అది ఎక్కడో జ్ఞాపకాల్లో పారేసుకుంది, ఇప్పుడు ఎతకలేములే.
అవును, అది ఎక్కడో పాడేసాను.
పిన్నిస్ తెచ్చినా?
వద్దు అక్కర్లా, ఎందుకు లాగేసా.
నేనే చెయ్యే పిన్నిసి
ఆహా!
అటు ఇటు లాగేస్తే వచ్చేస్తాయి.
ఓకే.
చెమటలు వచ్చేసినాయి
కానియండి.
ఇది కాదు,
ఓకే.
అవి తానుంది కదా, అయితే
ఏ అయిపోయిందా మీ కుట్టుకూలు ఇయన్నీను?
అది కలంకారీ.
అయిపోయింది. ఏంటి ఉండాలి నుంచి
నా కడుపులో నొప్పి వస్తుంది. నేను కొత్తయన్ని చూపించాలి. బోల్డు కొనుక్కున్నాను.
నీ కడుపులో నొప్పి వస్తే నువ్వు బాత్రూమ్కి వెళ్ళు.
నా కడుపులో నొప్పి కాదు. కొత్తవి కొనుక్కోవాలి. అదంతా ప్రదర్శించాలని.
కింద నుంచి అయిపోయిందా అయిపోయిందా అంటే ఏంటంటే
అయిపోయిందా అయిపోయిందా అంటే కాదు వదిన, హైదరాబాద్ నుంచి ఏం తెచ్చిందో చూపించలేదు.
ఇప్పుడు అర్థమైందా? అందరూ అంటారు నేను చూపిస్తాను.
ఇప్పుడు అవన్నీ చూపించాలన్నమాట.
అంటే మీకోసం ఏం తెలియదు, నా కోసమే తెచ్చుకున్నాను.
మరి నీకోసం
అయ్యో
ఎందుకు మాకు నేత్రానందమా?
మాకెందుకే?
చూసి ఎలా ఉన్నాయో చెప్తురు కానీ అని.
ఏదో మా కోసం తెచ్చేసావు.
కాదు, ఏదో నా కోసం తెచ్చినట్టు చూపిస్తారా చూపిస్తారా అంటే
సరేదా,
మీకోసం కాదమ్మా, దేనికోసమే ప్రార్థించండి అని ఏదో జోక్ ఉంటుంది చూడు.
పోన్లే అమ్మా, పోన్లే అమ్మా, చూడటం కూడా ఒక ఆనందం కదా.
మరి ఏ ఈసారి ఆ బ్లౌజ్ బిజినెస్ ఏం లేదు, అన్ని చీరలు బ్లౌజులు ఒబ్బిడిగా అన్ని సెట్ సెట్గా
ఎన్ని బ్లౌజులు తెచ్చుకున్నావు ఈసారి?
ఏ మీ చెల్లి మాత్రం బ్లౌజులు తెచ్చుకుందట ఇంటికి.
తెచ్చుకున్నాను.
ఈవేళ అది తెచ్చుకుంది బ్లౌజ్
ఈసారి అదా ఏ టెక్నిక్ అయినా ఒకసారే వాడాలి, ఒకసారి వాడేసాం అయిపోయింది.
అయిపోయిందా?
ఇప్పుడు నేను చీరలతో సహా తెచ్చుకున్నాను. రెండు చూపిస్తాను, కొత్త చీరలు కొనుక్కున్నాను.
అందరినీ
ఏం మాట్లాడొద్దు అంటది.
అందరు రెడీయా? వనాలు పడ్డానికి వచ్చిన చిక్కి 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 చిక్కి.
భోజన పెట్టవే, పెట్టు, ఏం పెడతావు పెట్టు.
ఏదో పోనీ మాకన్నా ఏదైనా పెడితే ఆత్రంగా చూస్తాం.
నువ్వు
నువ్వు ఎంత నుంచి బ్యాగ్ చూడాలంటున్నావు కదా, ఈ బ్యాగ్ స్పెషాలిటీ చూపిస్తాను ఉండండి.
ఇదిగో ఈ బ్యాగ్.
హ్మ్.
ఏ నిజమే బాగుంది బ్యాగ్.
హ్మ్.
దీన్ని యాంటీ థెఫ్ట్ బ్యాగ్ అంటారు.
<chuckles> ఎందుకు?
అవునా?
జనరల్ గా ఇలా బ్యాగ్ ఇలా జిప్ ఉంటాయి కదా, జనాలు అందరూ ఇలాగా తోసుకునేటప్పుడు ఆ జిప్ తీసి అందులో తీసేస్తారు కదా, దీనికి వెనక ముందు ఉండదు, వెనకుంటది జిప్ ఇలా.
ఆ బ్యాగ్ తీసి, ఓహో
ఓహోహోహో!
సో దీన్ని ఓపెన్ చేయాలంటే వెనక నుంచి ఓపెన్ చేయాలి.
నిజమే
దీని లోపల స్టఫ్ అంతా వెనకాల ఉంటుంది,
ఓహోహో!
అవునా అవునా
ముందే ఉండదు.
<laughs>
నిజమే నిజమే సంజమ్మ, ఇది బ్యాగ్ ఇలా తగిలించుకున్నప్పుడు వెనకాల జిప్పు తీయేస్తారు.
ముందు చిన్న కాలం ఉంటుంది అంతే.
అవును.
జిప్ లో
చూసాను.
తిరుపతిలో నేను ఇలాంటి బ్యాగ్ తగిలించుకున్న వదిన తీసారు, జిప్
తీసేస్తారు కదా.
అవునా?
తీసారు.
అయ్యో
ఇలా సగం చూస్తే జిప్ ఓపెన్ అయిపోయింది. అంటే సేఫ్టీ లేదు తక్కువ. ఇప్పుడు సంజమ్మ అన్నట్టు
బాగుంది బ్యాగ్ ఇది.
వచ్చింది. బావుంది.
మీరే
మెటీరియల్ అది కూడా బావుంది.
మంచిది.
లెదర్
ఈ మనం ఇలా వేసుకుని
ఎంత అది?
12.
పర్లేదు.
ఇది ఒక చిన్న పౌచ్ కూడా ఇచ్చాడు,
హ్మ్.
ఏమని
విడిగా పౌచ్ కూడా.
లోపలుంటది.
ఇలా వెనకాల ఇలా వేసి
ఎంత పౌచు.
ఇది వెనకాల వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇది షోల్డర్ స్ట్రాప్ ఇలా
మామూలుగా అత్తాళ్ళు ఇలా సైడ్కి వేసేసుకుంటారు, అట్లా వేసుకున్నా
ఇలా షోల్డర్ కన్నా వేసుకోవచ్చు, బ్యాక్ కన్నా వేసుకోవచ్చు, ఓన్లీ ఇలా పట్టుకోవాలన్నా పట్టుకోవచ్చు.
హ్మ్.
వేల వందల
1200
1200 వేలు పెట్టి మనం కొనం, వేలల్లో 10 కావాలి మాకు.
వే
బాగుందే పన్నెండు.
బాగుంది. అదే అన్నా 1200కి చాలా వర్త్ ఇది.
అదేమో మాకు ఆర్డర్ పెట్టు, నీకు కొనిపెట్టిస్తా. బాగుంది.
అలాగే ఎవరెవరు కావాలి చెప్పండి. కాయరాజా బ్యాగ్ 1200, కమిషన్ 100 రూపాయలు మాత్రమే. త్వరపడండి.
బ్లాక్ ఉంటే పెట్టు, బ్లాక్ బాగుంది.
దీనిలో 3 4 కలర్స్ ఉన్నాయి.
ఉన్నాయా కలర్స్?
బాగుంది.
హ్మ్.
Same same.
అబ్బా! హుహు.
ఇది ఫస్ట్ పట్టు చీర చూపించానా?
మెటీరియల్ కూడా బాగుంది.
ఆ! పట్టు చీర
చూపించే.
చెప్పాను అంతే.
చూపించు.
ఏ నాకు సేమ్ ఉందే
ఇదే నా పట్టు చీర, రేపు పెళ్లికి కట్టుకునేది.
ఓహ్!
అయ్యో ఇదేంటి ఇలా మడతేస్తుంది? ఇది శారీ, ఇది ఇలా కొంచెం పట్టు శారీ.
ఇది.
నైస్.
వదిన మనం సత్మానంకి వెళ్ళినప్పుడు
ఎలా ఉంది?
నా అవునా ఎలా ఇదే కదా వదినా,
తీసుకున్నాను పట్టుచీర, కాంబినేషన్ ఇదే కదా. ఈ కాంబినేషన్.
బావుంది.
ఇచ్చేనా తేనా అని అలా ఉంచు మళ్ళీ.
అవును.
ఇగో దానికి బ్లౌజ్
ఏ బ్లౌజ్ బాగుంది.
బా వచ్చింది.
ఎలా కుట్టించా, నెట్ వేయించి దానికి వర్క్ చేసా.
బాగుంది
నైస్, బావుంది.
ఎలా ఉంది?
బాగుంది
బాగుంది.
నువ్వు వర్క్ చేస్తున్నావా?
చేతులు తిప్పేస్తావు అన్నీ.
హుహు.
బాగుంది, చాలా బాగుంది.
ఈ కాదా
ఒక్క నిమిషం.
హ్మ్.
కాదు, పనుల్లోనే ఇవన్నీ పెట్టుకోవడం గ్రేట్.
నైస్ నైస్.
ఇప్పుడు పడకండి, ఇప్పుడు పగడండి.
ఏ ఇది లేనప్పుడు పొగిడారంట.
హాల్లోకి వెళ్ళేటప్పుడు ఏమన్నారు చెప్పండి చెప్పండి.
అన్ని పనులు చేసుకుంటూ మీ మామగారు వర్క్ చేస్తూ మీ పిల్లలు క్యారేజీ కట్టి ఇలాంటి వర్క్ చేస్తున్నాడు, గ్రేట్.
మరి కాదే ఇలాంటి బ్లౌజులు డిజైన్ చేయడం
బాగుందా?
చాలా బాగుంది.
బావుంది.
ఇలాగా నెట్ వేయించుకుంటే మధ్యలోనే దగ్గరికి ఎలా ఉంది చెల్లి?
అదే గ్రేట్ అంట.
బావుంది.
కాదు సంజయ్, మనం చేయటం బాగోపోవడం బాగుందా అని అడగకూడదు.
నీట్‌గా వచ్చింది. చాలా నీట్‌గా వచ్చింది.
ఎంత బాగుందని అడగాల.
ఎంత బాగుందో
బాగుంది చీర కూడా చాలా బాగుంది.
ఎంత బావుంది.
చీర బాగుంది.
ఈ పెట్టించిందే
హ్మ్.
ఇలా నెట్
ఎంత?
ఏ మీ
వేయించుకుంటే
కాదు
మేనత్తకి చెప్పకు, కుట్టేసుకుంటుంది నేను పని.
హ్మ్.
కాదు, ఇక్కడ ఇలాగ పెట్టించి.
ఇది బార్డర్ మనత్త,
హ్మ్.
ఆహా
మనకి ఇలా బార్డర్ దొరుకుతుంది కదా, ఇది నెట్ వేయించి కుట్టించి ఇక్కడ బార్డర్ వేయించా. ఇది ఇవన్నీ
ఏ నువ్వు డీటెయిల్స్ చెప్పేసి మేనత్త నేను వెనకాల ఇంటికి వెళ్ళి బ్లౌజ్ చేసేసుకుంటాను.
ఆల్రెడీ చాలా చేసుకుంది కదా, బాగా చేసుకుంది.
చేసుకుంటా
వెరీ గుడ్ మనత్త, చేసేసుకోవాలి.
కాదే, నీ ఇన్స్పిరేషన్ తో ఇంకోటి కూడా చేసింది.
ఏంటి?
ఎప్పుడు దేవుడి గదిలోకి వెళ్తే పక్కన ఊసలో పేపర్లో ఉంటాయి, ఏంటి ఇయ్యి అని అంటాను. సంధ్యమ్మ చూసి అరటి చెట్లు చేసేద్దామని తెప్పించాను.
కాదు వదినా, నిన్ను చూసి అమ్మవారిని రెడీ చేసేద్దామని
అమ్మవారి
అమ్మవారి స్టఫ్ అంతా తెప్పించేసింది.
స్టఫ్ అంతా తెప్పించుకున్నాను.
అది ఆ కాటన్ అవన్నీ పెట్టారు కదా.
కాదా అది పని ఉంటది కదా, అది అన్ని ఈయన అంటారు ఎప్పుడు ఎందుకు మణి ఇలా పెట్టేసావు
దాని వెనకాల బిగ్ స్టోరీ ఉంది.
మళ్ళీ అలా కాదు.
అంటే అంటే ఇంకో ఎప్పుడైనా నువ్వు రావాలంటే ఓ 10 రోజులు ఉండేటట్టురా అమ్మవారిని తయారు చేస్తాను, అంతేగాని ఒక రోజు 2 రోజులకి అయితే అవదమ్మ అది.
చాలా బాగుంది.
ఇగో ఇది పళ్ళు, ఇది పళ్ళు 4500.
ఎంత ఇది ప్రైస్? 4500కి అసలు నథింగ్ సంజు, చాలా బాగా వచ్చింది.
బా వచ్చింది. చాలా బా వచ్చింది.
ఏ షాపు?
ఒరేయ్ ఉండు.
ఏ షాపే ఇక్కడే?
ఇది ఎన్పి ఫ్యాషన్స్ అని జనరల్ బజార్ లో. వీణ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో కలిసి నేను కూడా వెళ్ళాను.
అవునా? అవును, బాగా వచ్చినాయి వాళ్ళకి.
అప్పుడు ఇది అవును చాలా బాగా, అంటే తక్కువ ప్రైస్ లో పట్టు చీరలు మనత్త మొత్తం
పట్టు చీర బా వచ్చింది.
వదినా 4500 ఇంత బాగుంది.
అన్ని
చాలా బాగా వచ్చింది.
క్వాలిటీ కూడా చాలా బాగుందమ్మా.
ఆ! సాఫ్ట్‌గా ఉంది కొంచెం.
సూపర్.
ఇలా ఉన్నాయని
బ్లౌజ్
లైట్ వెయిట్ ప్యూర్
చెప్పకూడదు.
అంటే అక్కడ తక్కువ అన్నమాట.
పట్టు.
బ్లౌజ్ కూడా బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది కదా
చెప్పచ్చు ఎవరన్నా అడిగినప్పుడు కూడా.
అదొకట.
మెటీరియల్.
బ్లౌజ్ ఇది కాదు, అటాచ్డ్ కాదే.
అదొక్కటి. ఓకే.
ఇగో ఇది ఒక శారీ.
ఓ షిమ్మర్ organza
ఇది soft
soft.
Organza.
Soft
soft organza.
ఈ Fashion Sanjay ఇప్పుడు.
Soft organza.
సాఫ్ట్
బా
ఒక శారీ
బాగుంది.
కలర్ ఎంత బాగుందో.
దానికి ఇలా కలంకారీ బ్లౌజ్ ఇచ్చారు, ఇలా వర్క్.
ఏ ఏంటి
ఓ నైస్ బ్లౌజ్ బాగుంది.
కాలేదు
1120నా?
ఇది 1100.
ఎంత
దానికి ఇగో బ్లౌజ్ ఇలా
1100.
కుట్టించావా బ్లౌజు?
కుట్టించాను బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్ గా కుట్టిద్దామని.
మరి వెనక చక్రం వచ్చిందన్నావేది?
ఏమే
వెనక రాలే చేతులు
అదే
కాదే, ఇలాంటప్పుడు నాలుగు తీసేది.
నాలుగు తీసేయాలా, నలుగురు అక్కలకి నాలుగు తీసేయాలా.
వద్దాను కాదే, నేను వద్దన్నాను కదా, తక్కువ అక్కడే పోగులు పడేస్తాను.
కాదు వదిన, ఇది పలచగుంటది.
ఇవి మీరు కడతారో లేదో,
మీరు కట్టలేరు, మనం కట్టలేం.
లేదు అది బాగుంటున్నాయి వదిన, అందరి ఫ్యాషన్.
అంత పలచగేం లేదు,
అవును,
అంత
లేదు.
పలచగా లేదులే.
ఏం కనపడుతుంది
అంత
అంటే ఈ స్టైల్ కడతారో లేదో తెలియదు.
ఏది
నేను ఒకసారి ఇన్స్టాగ్రామ్ లో
కొంచెం
కలర్ సూపర్ గా ఉంది వదిన.
ఇందులో అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, ఇంకా బ్లూలు అవి బాగున్నాయని
చాలా బాగుంది.
అది మనకి
తీసుకు.
బాగుంది.
ఇగో ఇంకా ట్యాగ్ కూడా తీయలేదు.
ట్రాన్స్పరెంట్ గా లేదు. తులసి ఇలా
1120, 1120.
ఓ నైస్ బాగుంది.
ఎక్కడ
Sheneeds.
తులసమ్మకి చెప్దామని
బాగుంది, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ ఏమో ఇలా బబుల్స్ లో పెట్టించి
మరి వెళ్తారు. దీనికి ఇచ్చాడా?
ఇగో ఇది కట్టి చూడండి, వేసుకుని చూడండి.
కుట్టించారు.
క్యారీ చేయగలమని అంటే తెప్పించుకో.
లేదు వదిన, తులసి ఎప్పటి నుంచో చక్కగా అడుగుతుంది ఇలాంటి కొను.
తులసి వాళ్ళకి బాగుంటది, మీకు కాదు.
తులసి కాదు,
దీనికి చూసావా చేతికి ఇలా వర్క్ వచ్చింది.
ఓకే నైస్, చాలా బాగుంది వర్క్.
బాగుంది. చూసాం లివ్వే తియ్యి.
దానికి ఇలా బాల్స్ బాల్స్ పెట్టి కుట్టించా.
బాగా
ఇది కూడా నువ్వేనా?
కాదు, అది రెడీమేడే
కాదు బ్లౌజ్ వర్క్ వచ్చింది, దాన్ని ఇలా కుట్టించడం కుట్టించా, ఇలా బాల్స్ బాల్స్ పెట్టి
బ్లౌజ్ రెడీమేడ్.
బాల్స్ పెట్టించేవా?
కొంచెం.
కాదు, చీరే కాదు, మళ్ళీ వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
అదే బాగా వచ్చింది ఇది.
ఆ చేతికి ఈ చేతికి ఇలా చక్రం ఇచ్చాడు పికాక్ లాగా. ఇలా
తులసి వాళ్ళకి కూడా బాగుంటుంది.
నైస్ బాగుంది.
తులసి కాదు, తులసి ఎప్పటి నుంచో నేను చెప్పాను కదా మరి ఇలాంటి చీర తీసుకోమంటుంది.
తులసి వాళ్ళకే బాగుంటది.
ఓ ఫంక్షన్
నీకు తీద్దాం అనుకున్నాను ఒకటి, కానీ మరి పలుచగా ఉంటే అసలే చీర కట్టలేదు.
మరి ఇది ఎక్కడ పలుచగా ఉంది, కడుతుందంట కదా ఈ మధ్య.
పలచగా లేదు సంజమ్మ, ఇదిగో
చేయి పెట్టింది కనబడుతుంది.
నేనేమో చూసినప్పుడేమో ఆ పలుచగా ఉంటే కట్టట్లేదు, అసలు ఈ మధ్య చీరలే కట్టట్లేదే అని అంటారు.
ఇదిగో
నేను వెళ్ళినప్పుడేమో మళ్ళీ
బాగుంది సంజమ్మ.
మాట్లాడితే నేను చేసి
నాకెందుకు తెలియదే నాకెందుకు తెలియదే అంటారు.
కానీ కట్టట్లేదు అంటున్నాను. వారంలో 2 సార్లు 3 సార్లు కడుతున్నాను చీరలు.
సంజమ్మ సీరియస్ తులసి దగ్గర
దగ్గరే బాగా రకరకాల బ్రాంచెస్ ఉన్నాయి.
ఇది సార్ చీమని దానికి వెళ్ళి చెప్దాం. బాగుంది.
ఇగో ఈ చీర చూస్తారు కదా, ఇది పక్కన పెట్టేయండి. దీనికి కూడా బ్లౌజ్ ఇలా కొంచెం
ఓకే నెక్స్ట్.
పళ్ళు ఏది సంజమ్మ?
డిజైన్. ఈ పళ్ళ 32 ఉన్నాయి.
ఏలే,
అయ్యో నాకు 32 లేవంట, మొన్న డెంటిస్ట్ చూసి చెప్పాను నాకు 28 ఉన్నాయంట. జ్ఞానంతో
అయ్యో ఇన్ని రోజులు జ్ఞానం
దీనికి ఇంకా జ్ఞానమే రాలేదా?
ఇదే పళ్ళు అంతే.
ఇదే పని.
దీనికి నోటి నిండా మాటలేను
నాకు పళ్ళు రాలేదు కానీ మాటలు.
పళ్ళు మాట్లాడు.
అసలు కదా.
బాగుంది. మళ్ళీ ఇది
ఈయనంటే సంజయ్ అలా భలే మాట్లాడుతాడు.
ఇంకో చీర తీసేయి.
ఏం చేయాలని అడగాలి?
అదే సాఫ్ట్ ఆర్గాన్జా.
Soft organza
ఇదిగో ఇది ఒక సాఫ్ట్ పట్టు శారీ.
ఇది. అవును, పెళ్ళికి ఇది కట్టవా నువ్వు?
ఇదేందుకు పెద్ద పట్టు చీర కడతాను.
పెద్ద పట్టు చీర బాగుంది,
అయితే ఇప్పుడు పెళ్లి కొడుకుని చేస్తాం, పేరంటం చేస్తాం కదా, అప్పుడు ఇది కట్టు. ఇది బాగుంది,
ఇది కూడా సాఫ్ట్ పట్టు,
ఓకే సాఫ్ట్ ఉంది.
చాలా బాగుంది ఇది.
ఇది బాగుంది.
నాకు అసలు వీడియోలోనే బాగా నచ్చి తీసుకోమ్మా.
పైన కింద కూడా Same border.
వదిన దీని ప్రైస్ చెప్తే ఇంకా నచ్చుద్ది.
ఎంత చెప్పండి అది?
ఏం భయం వేస్తుంది.
రాంగ్ ఆన్సర్ అయితే ఏ పనిష్మెంట్ ఇవ్వాలి.
అమ్మో ఏమో భయం.
కాదు, చెప్పి చెప్పి
ఇది 2900.
ఓ నైస్, బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది,
పట్టు ఎంత బాగుంది.
2009. చాలా లైట్ weight
Sheneeds
light ఉంది.
Sheneeds.
హ్మ్.
ఇగో దానికి కూడా బ్లౌజ్ డిఫరెంట్ గా కుట్టించా. ఇలా
ఏంటి ఈ డ్రిప్ అన్ని? అబ్బో సూపర్.
ఓ నైస్,
ఉండి ఇలా కూడా చూపించలేదు.
<laughs> ఏమే ఫ్రంట్కి ఇలాగ మోడల్ ఇచ్చారు ఫ్రంట్గా, మరి ఇదంతా కనపడదు కదా.
ఇది ఇలాగా రెండు కలర్స్ పెట్టారు. ఫ్రెండ్ అవును, ఇక్కడ కనిపిస్తుంది ఈ సైడ్.
అదే
నైస్.
ఈ మధ్య ఇలాంటివి వేస్తున్నారు చాలా మంది, అందుకని అలా కుట్టించా, ట్రై చేద్దామని.
అవునవును. హ్మ్. ఇది హైనెక్కే పెట్టించావా?
మొత్తం మూడు హైనెక్లే వెనక కూడా.
హ్మ్.
కాదే.
యాక్చువల్గా బ్లౌజ్ ఇదే ఇచ్చారు, ఈ క్లాత్ తీసి సేమ్ కలర్
హుహు.
కుట్టారా?
కాంబినేషన్స్ లో.
చాలా బాగుంది.
చూసారా?
మీ ఐడియాలు చాలే.
నైస్. <giggles>
<laughs> నీ ఐడియా
చాలా ఇంకా ఉంది వెయిట్
ఏ భలే బాగుంది. ఏ ఈ చీర నేను ఒకసారి కట్టుకుంటానే.
ఇది బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది.
ఉంది.
<laughs>
కానీ నీకు అమ్మో ఏదో బ్లౌజ్ సెట్ చేసేస్తుందా?
ఏదో ఆవిడకి ఆ లోటు లేదు,
మమ్మీతో బ్లౌజ్తో
ఏదో ఒకటి ఉంటుంది.
ఆ సంబంధం లేదు.
సంబంధం లేదు.
బ్లౌజే ఉండాలి చీర
కాదు వదిన, ఆ ప్రైస్కి అసలు నథింగ్ కదా.
వచ్చాడు మా అన్నయ్య.
వచ్చారు.
వచ్చారు
నా కొడుకు వచ్చాడైతే
ఇదే
ఇది ఇది నువ్వు పెట్టిన
లంగావోణి.
మొన్నటిదే.
చీరే మొన్న సంక్రాంతికి,
అవును.
ఇప్పుడు మేము తెచ్చుకున్నాం అందరం, వదిన
దానికి బ్లౌజ్ కుట్టించలేదు. ఇగో నా 14
మనమందరం ఒకేసారి కడదాం.
తెచ్చుకున్నాం.
ఇప్పుడు ఈ బ్లౌజ్ సెట్ అయిపోయింది కదా, అందుకని కుట్టించలేదు ఇంకా.
నేను తెచ్చానా చీర? హ్మ్.
ఓకే.
ఏ నేను కూడా అట్లాగే black all in
అవునా?
మేము
one blouse.
ఏ మేమేటి 450 మేము
కుట్టించుకున్నాం, మేము 450 రూపాయలు పెట్టి కుట్టించుకున్నాం.
ఇదిగో లంగావోణి
ఇదిగో ఇది లంగా. దీని
ఈ పిల్లల బట్టలు అసలు ఈ బట్టలే
వాణి
ఆళ్ళ బట్టలు
ఇది నా సూట్ కేసు. అలవాట్లు అనుకుంటే అలా అలాగే. ఇదిగో ఇది 3
వాళ్ళ బ్యాగ్లో అలాగే.
అబ్బో
మొన్న సంధ్య
నైస్, బాగుంది.
సంజు, ఈ డిజైన్ పట్టు చీర, అదే అదేంటిది
ఇది
బాక్సులు
మొన్న రెడ్ అది
బాగుంది సార్.
బాక్సులు.
బాక్సులు బాక్సులు పట్టు చీర, అది 12,000 ఆ చీర.
తీసుకుంది కదా కింజల్
బాగుంది ఇది.
ఇది 1200 కూడా కాదు, 1100.
<giggles>
కింజల్ కొన్నది తులసి
చాలా బాగుంది.
లంగావడి
రెడ్
ఇలా
లంగావోణి
1100.
రెడీమేడా?
సెట్.
రెడీమేడ్.
రెడీమేడ్.
అవును, ఇది ఎవరో వేసుకున్నారని అనుకున్నా. కింజలు
కింజల్
అవునా?
ఆహా!
పండగలో వేసుకుంది, నువ్వు గుర్తుపట్టలేదా?
అది ఎన్ని ఇన్స్టాగ్రామ్ లో ఎన్ని ఫోటోలు పెట్టుకుంటుందో ఇప్పుడు. ఇది
అవునా?
పండగలో వేసిందే
కళావతి అడిగిందంటే ఏంటి గుమ్మం అంత అందంగా ఉంది, ఎక్కడ తీసుకున్నావు తులసి ఫోటో అని అడిగిందట. మా అక్క కూతురు.
నేను హాఫ్ శారీకి వెళ్ళంగానే మమ్మీ ఎప్పుడు వేసుకుంటావి అని అడిగింది.
అంటది.
<laughs>
ఫోన్లే ముచ్చట తీర్చుకోవడానికి మమ్మీ అంటే ఎంత అంది, 1100 అన్నాను.
వేసుకోదు.
సరే పటాసు.
పర్లేదు.
1100 అయితే పర్లేదు, ముచ్చట తీర్చుకో అంది.
ఇక మీ అమ్మ మేము ఇదివరకు 3000 2000 పెట్టి చీరలు కొనుక్కుంటే మార్పిచ్చేసి 1000 దింపేసింది.
<laughs>
ఎక్కువ పెట్టద్దు. ఎలా ఉంది అది?
బాగుంది.
సూపర్ ఉంది, బాగుంది.
ఇది కూడా గేమ్ బాగా వచ్చింది.
మరి బ్లౌజ్ వేసుకోరా?
బ్లౌజ్ కుట్టించలేదు,
ఇది ఫుల్లీ స్టిచ్డా సెమీ స్టిచ్ చేసావా?
కుట్టించలా, ఇదే వేసేస్తా, మ్యాచ్ అయిపోయిందిగా.
సేమ్ కదా, మళ్ళీ ఎందుకు అవసరమైన వాటికే కుట్టించాలి మనం, అనవసరమైన కుట్టించకూడదు.
లంగా కుట్టించావా?
కుట్టించడం అంటే వాళ్ళు అలా ఇచ్చేస్తారు, attach చేయించుకోవాలి.
Semi stitched.
మన సైడ్ ఇలా కల్పిస్తుంది
అదే.
ఇదంతా వాళ్ళే కుట్టేసిస్తారు విత్ లైనింగ్.
బాగుంది ఇది కూడా.
ఆ క్లాత్ అవుతుంది మెటీరియల్కి.
క్లాత్
క్లాత్, స్టిచ్చింగ్, ఓణి.
వాళ్ళు కొంచెం పెద్ద సైజ్ ఇస్తారు కదా, నా నడుము మాత్రం సెట్ చేయమన్నాను. కింద అలానే ఉంటుంది, నడుము సెట్ చేసి జిప్పేసి ఇచ్చారు.
ఓకే.
ఇది అయ్యో అసలు సెసలు అని చూపించలేదు ఇంతవరకు.
ఏంటిది?
బంగారం
ఓ
ఏంటి వడ్డానం అలా తెచ్చావా?
అంటే పెళ్లి కదా వడ్డానం పెట్టుకుందామని.
ఏమై మరి అందరికీ తెచ్చామన్నాం కదా వడ్లానాలు.
చెల్లి తెచ్చుకుందా? చెల్లి తెచ్చిందా?
నేను తేలేదు, నాకు చెప్పలేదు ఈ విషయం.
నీ దగ్గర ఉందా అది?
ఇది లేదు.
ఇది కాదు, మామూలుది ఏదో ఉంటది.
ఈ కంట్లు మనం చూసారు కదా, ఇగో
చూసాం.
ఇప్పుడు గాజులు.
గాజులు. టడా టడా.
చాలా బాగున్నాయి రమ్య.
నేనే సెలెక్ట్ చేశాను కదా తెలుసు.
అవును వచ్చావు కదా.
లోన రబ్బర్ వేయించాలమ్మా, ప్లాస్టిక్ బ్యాంగిల్ వేయించాలి.
ఏం చాలా
కానీ స్ట్రాంగ్ ఉందిలే.
ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయి. ఏంటి లక్ష్మీదేవి కనపడుతున్నారు, ఇంకెవరు?
ఎలా
ఎలా?
అందరం
లక్ష్మీదేవి, పికాక్,
వంకాయ.
చిన్న స్టోన్స్ లాగా. అవి రెండు కలిపి 27 గ్రామ్స్.
ఇదో
బాగా వచ్చింది.
అంటే ఒక్కొక్కటి 12, 13, 13,
పని
నీ నీ
అంతే,
13.5.
నీ ఏజ్కి నీ చేతికి సరిపోతాయి కానీ
13.5 సరిపోతాయి వదిన, మనకి చాలదు.
నేను నుంచి బట్టలు పెట్టాను, స్నానం
అన్నీ బాగున్నాయి,
అన్ని బాగున్నాయా?
బాగున్నాయి,
ఎలా
అన్నీ బాగున్నాయి,
అన్నీ బాగున్నాయి.
ఉన్నాయి నా చీరలు?
చాలా బాగుంది.
సూపర్.
ఇలాగే అందంగా ఉన్నాయి.
ఏం చెప్పావు, ఏం చెప్పావు? వినలేదు నేను, మళ్ళీ చెప్పు.
నీ వైజాగ్ ఎగ్జిబిషన్ లేదా?
నాదా ఉంది, నాది కూడా ఉన్నాయి.
ఏ మీ ఆయన ఏదో చీర తెచ్చారు కదా ఎక్కడెక్కడి నుంచో.
ఏ ఇదే మరి.
ఏ నా దగ్గర కొత్త డ్రెస్సులు చీరలు ఉన్నాయి, ఉండు నేను నెక్స్ట్ నాది. బ్యాంగిల్స్.
ఓ ఈ 10th యానివర్సరీకి తీసుకున్న బ్యాంగిల్స్ కదా.
అవును.
మళ్ళీ మళ్ళీ పాకు
పాకి పాకి చూపిస్తా.
ఇవి 4 నార్మల్ బ్యాంగిల్స్, రెండేమో పెద్ద ఇట్లా స్క్రూ బ్యాంగిల్స్.
కడా బ్యాంగిల్స్ బాగున్నాయి.
100 గ్రామ్సా?
ఇంక చూపిద్దాం. ఇది వాళ్ళ ఆయన 10th యానివర్సరీకి 100 గ్రామ్స్ బిస్కెట్ కొనిచ్చారన్నమాట.
10 10
అది తీసుకొచ్చారు షిప్ నుంచి
ఎన్ని గ్రామ్స్?
11.
వచ్చేటప్పుడు. ఇంకొండ అవి ఇచ్చి బ్యాంగిల్స్ తీసుకుంది. 4 ఏమో ఇట్లా డైలీ వేర్ బ్యాంగిల్స్, 2 ఏమో ఇట్లా కడా బ్యాంగిల్స్ స్క్రూ టైప్ ఇలా ఓపెనబుల్ ఉంటాయి కదా, ఇట్లా ఇట్లా మామూలుగా రెడీమేడ్ గా ఇట్లా మొత్తం 6 బ్యాంగిల్స్ ఇట్లా తీసేసుకుంది.
ఏంటి
చాలా బాగున్నాయి. ఇవేం గుచ్చుకోవడాలు పట్టుకోవడాలు లాంటివి కూడా ఏమి ఉండదు, జస్ట్ ఇట్లా Soft soft.
ఆహా, ఏం లేవు.
మొన్న యానివర్సరీకి ఏం గిఫ్ట్ ఇచ్చారే? ఇదా ఓ వాచ్. ఇదిగోండి మొన్న యానివర్సరీ 11th యానివర్సరీకి ఇది గిఫ్ట్. టైటన్ రాగా వాచ్.
11 ఏళ్ళు అయిందా?
ఎంత ఇది?
ఇదా 8.
8.
8000.
అదే మా చెల్లి 8 అందంటే 1000 అని అర్థం.
మనం అన్నామంటే 8.
నేను 8 అన్నానంటే 800 అని అర్థం. బాగుంది.
బాగుంది.
ఏం చూపిస్తా? చీర చీర మా ఆయన చీర తెచ్చింది.
మీ ఆయన గారికి ఎంతవరకు అన్ని ఖరీదైనవి ఉన్నాయి.
అవును నైస్, బాగుంది.
మొత్తం శారీ అంతా ఇట్లా మీనాకారి,
కలర్ఫుల్ థ్రెడ్స్ తోటి మొత్తం వీవింగ్ లోనే వచ్చింది ఇలా.
మొత్తం వీవింగ్.
కలర్ఫుల్ బాగుంది.
ఇదిగో బ్యాక్ సైడ్ అంతా కూడా నీకు ఇట్లాగా వీవింగ్ చేస్తుంది, ఎక్కడ గుచ్చుకోవటం కానీ.
యా, ఇంటర్లాకింగ్. ఫ్రంట్ డిజైన్ కాదే, ఫ్రంట్ డిజైన్ ఏది ఉందో బ్యాక్ డిజైన్ కూడా అదే ఉంది. ఇక్కడ కలర్ఫుల్ గా ఉంది, ఇక్కడ కొంచెం లైట్ కలర్స్ తో ఉంది అంతే.
సంజయ్ సంజయ్ వేరు రమ్య
హ్మ్.
పైగా ఇది వాళ్ళ ఆయన తీసుకొచ్చారు,
మా ఆయన ముంబై నుంచి తెచ్చారు.
ముంబై నుంచి తెచ్చారంట.
ముంబైలో మనీ దొరికింది కాస్ట్.
చాలా సాఫ్ట్ ఉంది.
నువ్వు వెళ్ళకుండా తెచ్చారా?
ఎంత ఇది?
ఆ!
12?
ఆ! 12 ఆఫర్ ప్రైస్ 6 ఇచ్చాడు.
ఓ 50% ఆఫ్ లో తీసుకున్నారా?
హ్మ్.
బాగుంది, చాలా unique and different.
Daddy డాడీ
Daddy చీర బాగుందా?
బాగుంది బాగుంది
నాది నచ్చింది
నాది నాది నాది.
బాగుంది.
చీర.
ఆ నుంచి ఆ చీరను అలా వేసుకునే ఉన్నావా?
అవలేదు, అవలేదు, మళ్ళీ వెనక్కి వెళ్ళు.
ఇంకెంత?
మళ్ళీ
ఇదిగో ఇట్రా, నువ్వు నాకు మర్యాదగా 1500 ఇవ్వాలి.
Why why?
Last minute లో మమ్మీ పిల్లలకి పట్టు పంచులును కుర్తాలు తీసుకునిరా పట్టు బట్టలు వేద్దాము అన్నది. వాడిదేమో పొట్టి పొట్టి అయిపోయినాయి.
ఓ
ఇంకా అప్పటికప్పుడు షాపింగ్కి వెళ్ళి ఆడికి డ్రెస్ కొనుక్కుని వచ్చాను. సో ఇది నీ అకౌంట్, థ్రిల్ మాకు, బిల్లు నీకు.
సరే అమ్మా, వాడికైనా పట్టుబట్టలు తెమ్మన్నాను.
ఓ పట్టు పంచ కుర్తా విత్ కండువా.
కాదమ్మా, ఇదిగో రమ్య, నువ్వు ఐప్యాడ్ పోగొట్టున్నాడు, అమ్మ 1,00,000 రూపాయలు ఇచ్చింది. 1500 ఏంటి?
దాంతోనే మొన్న
ఒరే ఏం చేసావురా దాన్ని?
కంట కొనుక్కున్నాను 1 lakh.
నీకు 1 lakh కంటే వచ్చినట్టు.
అవును రాదు.
ఇప్పుడు రాదే, ఎందుకంటే గ్రామ్లే అంత అవుతుంది కదా, అవి 13.5 గ్రామ్స్. ఇంకేం ఓ నైస్.
ఇదిగో ఇది నా డ్రెస్.
వచ్చేళ్ళే మంచి బ్యూటిఫుల్ డ్రెస్ కొనుక్కుంది. ఇది నాటు థ్రెడ్ వర్క్, ఇదిగోండి బ్లూ కలర్ బాగుంది.
గాజులు.
ఇది కూడా పేస్టల్ బ్లూ లాగా.
Pastel blue nice.
Shop వచ్చేస్తున్నాను డాడీ.
వస్తున్నా దానికి చున్నీ కూడా చూడు డాడీ,
అవునవును.
చున్నీ కూడా బాగుంది,
చున్నీ చున్నీ కూడా బాగుంది. ఆర్గన్జా, సాఫ్ట్ ఆర్గన్జాకి మొత్తం పెయింట్ వచ్చింది.
బాగుంది. పెయింట్ హ్యాండ్ పెయింటెడా, చాలా బాగుంది.
నాకు చాలా నచ్చింది అది. సరే అయితే నాకు నచ్చింది కదా అందుకే నీకు కూడా తీసుకున్నా.
ఓ అమ్మ నాకు కూడా తెచ్చింది చెల్లి డ్రెస్.
వదిన చూడలేదు.
ఇచ్చిందా?
ఇగో అది తీసుకుందంట.
లైట్
ఇది సేమ్ అదే నాకు గ్రీన్.
ఓ నైస్. నేనా చెల్లి డ్రెస్ చూశాను, చాలా బాగా నచ్చింది.
చూసావా? ఇది నాకు తెచ్చింది. సేమ్ చున్నీ కూడా అలాగా ఆర్గాన్జా మీద ప్రింటెడ్. ఏ ఇద్దరం ఒకసారి వేసుకుందామే.
వేసుకుందాం వేసుకుందాం. సరే అయితే
మా డాడీ ఏమో టిఫిన్ తినండి టిఫిన్ తినని అంటున్నారు, మాకేమో ప్రదర్శనలు అవ్వట్లేదు ఇక్కడ.
ఉండు ఉండు, ఇంకోటి
ఇదిగో ఇది కూడా నీకే, నీకు ఈ
ఇదిగో వదిన
ఇది కూడా నాకేనా?
కలర్ నచ్చుతుందని
వావ్,
సంజమ్మకే.
నా డ్రెస్ బాగుందా?
బాగుంది. మొన్న
చూపించింది.
సూపర్. ఏ ఇదంతా బీడ్ వర్క్ పర్ల్ వర్క్ వచ్చింది.
బీట్స్ అండ్ పర్ల్ చాలా సాఫ్ట్ గా మెత్త మెత్తగా చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నిటికి వేసుకోవచ్చు.
అవును, పార్టీ వేర్ అండ్ డీసెంట్ ఉంది. క్లాత్ కూడా బాగుంది. చున్నీ కూడా dual shade with scallop border and bead work.
Yes, dual shade.
A colour చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
ఇంకేంటున్నాయి?
ఇదిగో నువ్వు చీర చూసా, బ్లౌజ్ చూడలేదు.
ఏది బ్లౌజ్?
ఇందాక
ఓ
వంకి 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 వంకి.
వంకి కాదు అదేంటి
స్కాలప్.
అలా వంకీలు వంకీలు అనకూడదంట.
అనుకోండి.
చేతికి కూడా వంకీలు వంకీలు పెట్టించావా?
ఇది నాది ఇంకొక డ్రెస్, కొత్త డ్రెస్,
ఏది?
మల్ చందేరి
ఇది కూడా సాఫ్ట్ గా ఉంది క్లాత్.
కాటన్. అదే చందేరి కాటన్.
ఇది ఆల్రెడీ వేసుకున్నావు కదా?
వేసుకోలే.
వేసుకోలేదా? నేను అచ్చా, నేను వీడియో కాల్ లో చూసానా. Neck work, hand work.
hands Work, కింద కూడా వర్క్ ఉంటది ఇట్లా.
అయ్యి కింద కూడా వి షేప్ బాగుంది. ఎంత లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ క్లాత్.
సాఫ్ట్ గా.
కింద కింద ఎలా
బాగుంది, వెరైటీగా ఉన్నాయి డ్రెస్సులు.
చున్నీ కూడా ఇలాగా
ఈ పక్క తీయమని.
చున్నీ బోర్డర్ వచ్చింది,
ఎడ్జ్కి ఇలాగా వచ్చిందా? బాగుంది. మొత్తం బీడ్ వర్క్, చాలా బాగుంది. లైనింగ్ వచ్చిందా?
లైనింగ్ విత్ లైనింగ్.
లైనింగ్ లేకపోతే
బాగుంది.
అన్ని ఫ్యాంటులకి టాపులకి అన్నిటికి లైనింగ్స్ ఉన్నాయి.
అవునా?
ఫ్యాంట్స్ కూడా లైనింగ్ ఇచ్చా.
ఓ ప్యాంట్ కూడా లైనింగ్ ఉంది.
కానీ బాగుంటుంది సంధ్య అది.
సూపర్. అంటే క్లాత్ సాఫ్ట్ గా ఉంది కదా, పల్చగా ఉంది, ఇబ్బంది లేకుండా లైనింగ్
సాఫ్ట్ గా.
ప్యాంటుకి లైనింగ్ ఇప్పుడే చూస్తున్నాను.
ఇస్తారు.
ఇదిగో ఈ డ్రెస్ కి అన్నిటికి ఫ్యాంట్లకి lining.
Soft lining, soft cotton lining ఇచ్చారు. బాగున్నాయి.
కానీ
డీసెంట్ క్లాసు. చూసిన వెంటనే చాలా నీట్ గా సాఫ్ట్ గా డీసెంట్ గా అనిపించింది. ఏ బాగుంది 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 అని కొనేసాను.
కావాలి కావాలని కొనేసావా? అలాగే నాకు కూడా కొనేసావా?
నీకు కూడా కొనేసాను.
ఈ Dresses అన్నీ కూడా raha boutique అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నదండి. అన్ని డిజైనర్ వేర్ Dresses ఉంటాయన్నమాట. మనకి డైలీ వేర్వి అలా కాకుండా only exclusive class and decent ఇట్లా చుడిదార్ సెట్స్ ఉంటాయి. raha boutique అని ఇన్స్టాగ్రామ్ పేజ్. మనం దుకాణం సర్దలేదనుకో నాన్న తన్నత్తారం కదా.
రోజు ఇంట్లో
ఇప్పుడు టిఫిన్లు టిఫిన్లు అంటున్నారు.
రోజు ఇంట్లో చేరక.
కొన్నాళ్ళకి బాగుంది.